Mass TV news కి స్వాగతం. శ్రీ రామాలయ రథానికి నిప్పు పెట్టిన దోషులను కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని అనంతపురంజిల్లా రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు పేర్కొన్నారు.
అనంతపురంజిల్లా కనేకల్ మండలం హనకనహల్ గ్రామంలో గుర్తు తెలియని దుండగులు నిప్పు పెట్టడంతో కాలిపోయిన శ్రీ రామాలయం రథాన్ని జిల్లా ఎస్పీ జగదీష్, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ఈర్ష్య, వ్యక్తిగత కక్షలతో శ్రీ రామాలయ రథానికి గుర్తు తెలియని దుండగులు నిప్పంటించినట్లు ప్రాథమికంగా తెలుస్తుందన్నారు. నిష్పక్షపాతంగా దర్యాప్తు నిర్వహించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ జగదీష్, జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్లను కోరినట్లు తెలిపారు. ఈ ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీరియస్ గా తీసుకున్నట్లు తెలిపారు. ఉదయం నుంచే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అదేవిధంగా దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణలు తనతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నట్లు తెలిపారు. దురాఘాతానికి పాల్పడిన వారు ఎవరైనా సరే రామభక్తుల మనోభావాలను దెబ్బతీశారని ఆందోళన వ్యక్తం చేశారు. రామాలయ రథం చేయించింది ఒక కుటుంబమైనప్పటికీ అది ప్రజల ఆస్తి, దేవుని సొత్తని పేర్కొన్నారు. రథానికి నష్టం కలిగించే హక్కు ఎవరికీ లేదన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో కలియుగ దేవుని లడ్డూ వినియోగంలో వాడిన నెయ్యి విషయంలో అనేక వివాదాలు తలెత్తి ప్రపంచవ్యాప్తంగా చర్చాంశనీయంగా మారిందన్నారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలు గాయపడటం జరిగిందన్నారు. ఇలాంటి నేపథ్యంలో రాయదుర్గం నియోజకవర్గంలో మరో ఘటన భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా జరగడం దురదృష్టకరమని పేర్కొన్నారు. నిందితులను కఠినంగా శిక్షించే విషయంలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు ఉండవన్నారు. రథం దహన విషయంలో ఎలాంటి రాజకీయ కోణం లేదని తాను నమ్ముతున్నట్లు తెలిపారు.
ఆలయం దగ్గర ఉన్నటువంటి రథానికి అగ్ని ప్రమాదం జరగటం, అది కూడా ఎవరో ఒకరు కావాలని మధ్యరాత్రిలో నిప్పు పెట్టినారని ఇన్ఫర్మేషన్ అర్లీ మార్నింగ్ మనకు రావడంతో మొత్తం రెవెన్యూ మరియు పోలీస్ యంత్రాంగం అప్రమత్తమై ఎండోమెంట్స్ అధికారి కూడా దీన్ని డీటెయిల్గా కనుక్కొని స్పాట్కి రావటం జరిగింది. చుట్టుపక్కన ఉన్న వాళ్ళు దీన్ని గుర్తించి అటు ఇటు ఉన్న వాళ్ళని కూడా పిలిపించి వెంటనే దాన్ని ఆపడం జరిగింది. సో ముందు భాగం కాలింది. పోలీస్ వారు కూడా వెంటనే దాని గురించి చర్యలు తీసుకున్నారు. దాని గురించి ఎస్పీ గారు తెలియచేస్తారు. ఇది అయిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఓవరాల్ బిహేవియర్ ఎలా ఉంది, ఐతిహాసికంగా ఎలా ఉండేది, ఇవన్నీ కూడా మనం అనలైజ్ చేస్తే అట్లాంటిది ఏమీ కూడా ప్రిలిమినరీగా మనకు కనపడలేదు. సో ఇది ఒక రేర్ ఇన్సిడెంట్, ఒక వేగ్ ఇన్సిడెంట్ అని సడన్గా మేబీ స్పర్ట్ ఆఫ్ దాంట్లో ఏదో ఒకటి జరిగి ఉంది.
యాజ్ సచ్ ఎటువంటి కమ్యూనల్ యాంగిల్ కానీ, between religions or between caste ఎటువంటి గొడవల వల్ల కానీ డిఫరెన్సెస్ వల్ల కానీ జరిగింది కాదు. ఇది రెండు ఒకే కమ్యూనిటీకి సంబంధించినటువంటి, రెడ్డి కమ్యూనిటీకి సంబంధించినటువంటి రెండు గ్రూప్స్ మధ్యన జరిగినటువంటి ఇష్యూ. సో దీని ఆఫ్టర్ ఇంటర్గేషన్ మనం ఫైనల్ డీటెయిల్స్ అని కూడా.
వర్గం కనేకల్లు మండలం అనకనహాల్ గ్రామంలో శ్రీరాముడి రథానికి గత రాత్రి అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టి దహనం చేసే ప్రయత్నం చేశారు. రథం కాలిపోయింది కొంత భాగం. ఈ రథాన్ని ప్రైవేటు వ్యక్తులు ఈ గ్రామంలో ఉండే శ్రీరాముడి ఆలయానికి ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా విగ్రహాలను ఊరేగింపు చేయాలనే సంకల్పంతో చేయించిన రథం. ఈ రథం దహనంలో ఎలాంటి రాజకీయ కోణాలు లేవని మాకున్న సమాచారం. ఈర్ష్యతోనో వ్యక్తిగతమైన కక్షతోనో జరిగి ఉంటుందని ప్రాథమికంగా అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తూ ఉంది. నేను జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఒకటే విజ్ఞప్తి చేశా, నిష్పక్షపాతంగా దర్యాప్తు చేసి దోషులు ఎవరైనా కఠినంగా దండించమని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఉదయం నుంచినే ముఖ్యమంత్రి కార్యాలయం, అట్లాగే ఎండోమెంట్ కమిషనర్ సత్యనారాయణ గారు అందరూ కూడా నాతో మాట్లాడడం జరిగింది, వివరాలు తీసుకోవడం జరిగింది. ఈ దురాగతానికి పాల్పడిన వాళ్ళు ఎవరైనా సరే రామభక్తుల మనోభావాలను దెబ్బతీసిన వాళ్ళే. ఎందుకంటే రథము చేయించింది ఒక కుటుంబమైనా ఇది ప్రజల ఆస్తి, దేవుడి సొత్తు, భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. కాబట్టి ఈ రథానికి నష్టం కలిగించే హక్కు ఎవరికీ లేదు. అట్లా కలిగించిన వాళ్ళు చట్ట ప్రకారం శిక్షార్హులవుతారు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో దేవదేవుడు కలియుగ వెంకటేశ్వరుడి లడ్డు వినియోగంలో వాడిన నెయ్యి విషయంలో అనేక వివాదాలు తలెత్తి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం కావడం, కోట్లాది మంది భక్తుల మనోభావాలు గాయపడడం జరిగింది. ఇలాంటి సందర్భంలో రాయదుర్గం నియోజకవర్గంలో మరో ఘటన భక్తుల మనోభావాలను దెబ్బతినే విధంగా, భక్తులు బాధపడే విధంగా ఇట్లాంటి సంఘటన జరగడం దురదృష్టకరం, బాధాకరం. ఖచ్చితంగా దోషులను వెనువెంటనే పట్టుకొని వాళ్లకు కఠిన దండన పడే విధంగా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటామని నేను భక్తులకు మాట ఇస్తా ఉన్నా. రాజకీయ ఒత్తిళ్లు ఇందులో ఉండవు. ఎందుకంటే నాకు తెలిసి ఈ రథం దహనం కేసులో ఎలాంటి రాజకీయ కోణము లేదనే నేను నమ్ముతా ఉన్నా.